Welcome to C7 news. Kamareddy జిల్లా పాల్వంచ మండల కేంద్రంలో ఆర్ఆర్ హై స్కూల్లో శనివారం ముందస్తు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కోలాహలంగా నిర్వహించారు. విద్యార్థులు రాధాకృష్ణులు గోపికల వస్త్రధారణలో సందడి చేశారు. అలాగే చిన్నారులు ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. పండుగ ప్రత్యేకతను తెలుపుతూ నృత్య గీతాలతో ఆనందంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ప్రిన్సిపల్ టి నరేందర్ రెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం, సిబ్బంది వేడుకలలో పాల్గొన్నారు. ప్రిన్సిపల్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు విద్యార్థులకు పండుగ విశిష్టతను, ఈ వేడుకలు ప్రతి సంవత్సరం జరుపుకుంటామని తెలిపారు. శ్రీకృష్ణ జన్మస్థలమైన మధుర, బృందావనంలో కూడా జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. మరియు జన్మాష్టమి నాడు శ్రీకృష్ణుని బాలరూపాన్ని పూజించడం ద్వారా దుఃఖము, దోషము దారి తొలగిపోతాయని, ఆ రోజున భక్తులు భజనలు, కీర్తనలు చేసి శ్రీకృష్ణుని పూజిస్తారని తెలిపారు. ఉట్టికొట్టిన అనంతరం ఆటపాటలతో విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఆనందంతో నృత్య ప్రదర్శన చేశారు.
సార్, కొంచెం యూనిఫామ్ గా మెయింటైన్ చేయమని చెప్పండి వాళ్ళకి. జాగ్రత్త రా బాయ్స్. అరే అరే, ఏం కాదు. అది కృష్ణన్ పాట. సాయిలు ఎక్కడున్నా ఇక్కడ ఉట్టి కొట్టే దగ్గరికి రా. సాయిలు, సాయిలు.
స్టిక్ స్టిక్. పట్టుకోపో, పట్టుకోపో.
సార్, కొంచెం కిందికి నడువురి మరీ మీదకి. అమ్మా, it is too much.
ఎంత కష్టపడి.